Hello friends, welcome back to our channel. రోజువారీ జీవనోపాధి కోసం మన చుట్టుపక్కలే ఎన్నో మంచి వ్యాపార అవకాశాలు ఉన్నాయి. అయితే చాలామంది వ్యాపారం ప్రారంభించాలనుకున్న నిధుల కొరత వల్ల ఆలోచనల్ని పక్కన పెట్టేస్తారు. అలాంటి వారు తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే చిన్న వ్యాపారాల వైపు దృష్టి సారించాలి. ఈరోజు మీకు అందించబోయే వ్యాపార ఐడియా కూడా అలాంటిదే. వేసవిలో మాత్రమే కాకుండా మిగతా సీజన్లోనూ ఆదాయం పొందేందుకు ఇదొక మంచి మార్గం అవుతుంది. ఈ వ్యాపారం జ్యూస్ అమ్మకం. దీన్ని చాలా తక్కువ పెట్టుబడితో మొదలు పెట్టచ్చు. ఈ వ్యాపారం ద్వారా మంచి లాభాలు కూడా అందుకోవచ్చు. అయితే దీన్ని ప్రారంభించే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. మీరు 50,000 నుంచి 1,00,000 రూపాయల మధ్యలో పెట్టుబడి పెట్టి మీ ఆర్థిక స్థితిని బట్టి ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. జ్యూస్ వ్యాపారం ప్రారంభించే ముందు మీరు ఏ రకాల పండ్ల రసాలను విక్రయించాలనుకుంటున్నారు, వాటిని ఎలాంటి పద్ధతిలో అమ్మాలనుకుంటున్నారు అన్నది ముందుగా ఖరారు చేసుకోవాలి. పెట్టుబడి పెట్టగలిగితే షేక్లు, లస్సీ వంటివి కూడా అమ్మచ్చు. జ్యూస్కి తోడు ఈ రకాల డ్రింక్స్ కూడా ఉంటే లాభం మరింత పెరిగే అవకాశం ఉంటుంది. పండ్ల కొనుగోలు విషయంలో ఎల్లప్పుడూ హోల్సేల్ మార్కెట్నే ఎంచుకోవాలి. అలా చేస్తే మీరు ఎక్కువ మార్జిన్కు పండ్లు పొందగలుగుతారు. అలాగే జ్యూస్ దుకాణానికి మంచి లొకేషన్ ఎంచుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎక్కువ మంది కనిపించే రోడ్డు పక్కన, స్కూల్స్, కాలేజీల దగ్గర, మోటార్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో షాప్ ఏర్పాటు చేస్తే కస్టమర్లు త్వరగా చేరుతారు. కస్టమర్లకు సౌకర్యవంతంగా కూర్చునే ఏర్పాట్లు ఉంటే మరింత బాగుంటుంది. మీరిచ్చే ధరలు కూడా మార్కెట్ రేట్లకు సరిసమానంగా ఉండాలి. ఇదే ఇతర షాపుల కంటే ఎక్కువ ధరల్లో అమ్మితే కస్టమర్లు మీ దగ్గరకు రావడానికి వెనుకాడతారు. ధరలు చౌకగా ఉండే షాపులకు వినియోగదారులు వెంటనే మారిపోతారు. కాబట్టి ధర నిర్ణయించే సమయంలో మార్కెట్పై మంచి అవగాహన ఉండాలి. ఇదే సమయంలో ఇంటి నుంచి కూడా ఓ చిన్న బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. అదే గిఫ్ట్ బాస్కెట్ తయారీ. మీరు క్రియేటివ్గా ఉండగలిగితే పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఫెస్టివల్స్కి గిఫ్ట్ బాస్కెట్లు తయారు చేసి అమ్మచ్చు. దీనికోసం పెద్దగా పెట్టుబడి అవసరం లేదు. 10,000 చుట్టూ పెట్టుబడి పెట్టి ప్రారంభించవచ్చు. మీరు భాష మీద పట్టు కలిగి ఉంటే పర్సనలైజ్డ్ మెసేజ్ కార్డ్స్ని కూడా తయారు చేయొచ్చు. దీని ద్వారా కూడా మంచి ఆదాయాన్ని పొందొచ్చు. మొత్తానికి చెప్పాలంటే చిన్న పెట్టుబడితో పెద్ద కలలు నెరవేర్చగలిగే వ్యాపారాలు ఇవే. ఒకవేళ మీరు శ్రద్ధగా, సృష్టిశీలతతో, నిబద్ధతతో చేస్తే ఈ వ్యాపారాలు మీ జీవితాన్నే మార్చేయగలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.